vastushastra లో కొన్ని సూచనలు, సలహాలు. శాస్త్రరీత్యా గృహ నిర్మాణం కలిగించును నిత్య కళ్యాణం. తూర్పుముఖంగా కూర్చొని చదువు, విజ్ఞాన సంపద కలుగు. ఉత్తరముఖంగా కూర్చొని వ్యవహరించు, విజయం నీ ఇంట విహరించు. వాస్తంటే ఏమో కాదు, అది పంచభూతాల పసందైన పొందు. ఇంటి భూమి అడుగున ఎముకలుంటే రావు కష్టనష్టాలు. వాస్తుబద్ధంగా ఇల్లు కడితే తరలి వస్తాయి అదృష్టాలు. కులకులానికి ఒక్కొక్క రకం నేల అనే మాట కలుపుతుంది మానవతను మంట. గృహానికి ధ్వజ గజ సింహాది ఆయాలు గృహస్థునికి అయోమయాలు. గడపకు పసుపును దిద్దు, క్రిమికీటకాదులకు అది హద్దు. ద్వారానికి మామిడాకుల తోరణం, కీటక సంహరణం. ఇంటి ముందు పేడనీళ్లు చల్లడం, క్రిమికీటకాలకు ఆయువు చెల్లడం. ఇంటికి సున్నం కొట్టడం, క్రిములను మట్టు పెట్టడం. తూర్పు గేటు ఇంటిలోనికి రానివ్వదు ఏ లోటు. తూర్పు ఆగ్నేయం గేటు శుభాలకు బల్లెపు పోటు. దక్షిణ ఆగ్నేయ గేటు శుభాలకు వల్లెవాటు. దక్షిణాన గేటు ఉంచడం శుభాలకు రాచబాట నిర్మించడం. దక్షిణ నైరుతి గేటు కాలనాగు కాటు. పశ్చిమ నైరుతిలో గేటు ఉంచడం అకాల మరణాన్ని ఆహ్వానించడం. పడమర గేటు పురుషుల కీర్తికి సీటు. పశ్చిమ వాయవ్యం గేటు పలు శుభాలకు చోటు. ఉత్తర వాయవ్యం గేటు ఇంట్లో వారికి నిత్యం చేటు. ఉత్తరంలో గేటు సంతోష తంతుల మీటు. ఉత్తర ఈశాన్యంలో గేటు ఉంచడం ఉత్తమ శుభాలకు చోటు కూర్చడం. తూర్పు ఈశాన్యంలో గేటు ఉంచడం సుఖశాంతులకు బాటను నిర్మించడం. తూర్పు నుండి పడమటికి ఎక్కేటట్లుగా మెట్లు కట్టుకో, కీర్తి కిరీటం పెట్టుకో. ఉత్తరం నుండి దక్షిణానికి ఎక్కేటట్లుగా మెట్లు కట్టుకో, చిత్తప్రీతిగా ధనాన్ని ఆకట్టుకో. తూర్పు గోడ కన్నా పడమటి గోడ ఎత్తు, తరుగులేని సౌభాగ్యాలకు వీడని పొత్తు. పడమటి గోడ కన్నా తూర్పు గోడ ఎత్తు, ఆరోగ్యానికి పొత్తు. దక్షిణం గోడ కన్నా ఉత్తరం గోడ ఎత్తు, ఐశ్వర్యానికి విషపు విత్తు. విత్తు అంటే విత్తనం. ఉత్తరం గోడ కన్నా దక్షిణం గోడ ఎత్తు, అష్టైశ్వర్యాలు నీ సొత్తు.
తూర్పు గోడ వంకరగా ఉంటే పురుషులకు గోడు కలిగించే చక్రం. దక్షిణ గోడ వక్రం స్త్రీల ఆరోగ్యానికి కబళించే నక్రం. నక్రం అంటే మొసలి, క్రొకడైల్. పడమటి గోడ వక్రం అరిష్టాల క్రమం. క్రమం అంటే వరుస. ఉత్తర గోడ వక్రం స్త్రీకి సిరికి హానికరం. ఈశాన్యం గదికి తూర్పున నిష్క్రమణ ద్వారం శుభాలు కలిగించును అపారం. ఈశాన్యం గదికి ఉత్తరాన నిష్క్రమణ ద్వారం లక్ష్మీదేవికి స్థావరమైన పద్మాల కాసారం. కాసారం అంటే కొలను.